సిటీ చాలా అర్బనైజేషన్ ఎక్కువ అయింది. సో కార్పెంటర్స్ కూడా చాలా వర్క్ ఉంది. నాకు అనిపించింది, ఒక సాధారణంగా ఒక వర్కింగ్ లేడీ నాకే ఇలాంటి ఇబ్బంది అనిపిస్తే, housewife, home makers, that is a very big job. So వాళ్ళందరూ అసలు ఎలా చెప్పుకుంటారు? చాలా సైలెంట్గా ఉండిపోతారు. ఏదైనా వంటింట్లోనే ఒక చిన్న ప్రాబ్లం వచ్చిందంటే, ఓ వాళ్ళకి ఒక చిన్న గరిటె చాలు, ఒక చిన్న స్పూన్ చాలు, ఏదైనా బిగించేసుకోవడంలో వాళ్ళే అన్నీ క్లియర్ చేసుకోవడాలు, వాళ్ళే ఒక స్మాల్ మెకానికల్ ఇంజనీర్స్ అయిపోతుంటారు చేయడంలో. అలాంటిది ఒక పెద్ద ప్రాబ్లం వస్తే కానీ బయటపెట్టరు. నాకు అలా అనిపించింది, why can't ఈ పెయిన్ పాయింట్ నాకే కాదు ఎవరికి కూడా రాకూడదు అని ఒక ఆలోచనే ఈ మాడ్యులర్ కిచెన్ స్టెయిన్లెస్ స్టీల్ తీసుకురావడానికి అవకాశం కల్పించింది. మా ఫ్యాక్టరీ షాప్ ఫ్లోర్లో వర్క్ చేస్తున్నప్పుడు చిన్న వర్క్స్ ఇన్స్పెక్ట్ చేస్తూ ఉన్నాను. అప్పుడు థాట్ వచ్చి నేను మా వారితో ఈ ఒక ఐడియా పంచుకున్నాను, మనం చేయలేమా అని. ఎందుకంటే మేము base industrial machinery manufacturers. So మేము చేసే ఆ మెషినరీ ప్లాంట్స్ ఒక్కొక్కటి ఒక పది అంతస్తుల హైట్ ఉంటాయి. సో కిచెన్ దాంతో కంపేర్ చేస్తే చాలా చిన్న మినిస్క్యూల్. ఇమీడియట్గా మా హస్బెండ్ దాన్ని ఒక త్రీ డేస్లోని డిజైన్ చేశారు. దాన్ని మోడల్ చేసుకున్నాము. మాకు ఉన్న ఫెసిలిటీ, మేము చేసే ప్రోడక్ట్ అంతా స్టెయిన్లెస్ స్టీల్తోనే కాబట్టి ఇమీడియట్గా మేము మార్చుకున్నాము, ఇంట్లోనే మేక్ షిఫ్ట్ చేసుకున్నాం, హ్యాపీగా ఉన్నాం. ప్రతి ఒక్క రిలేటివ్ సర్కిల్లోని ఫ్రెండ్స్ వాళ్ళు అందరు కూడా ఏదో ఒక త్రీ మంత్స్కి మేము ఇలా మార్చుకుంటున్నాము, చెదలు పట్టాయి, వార్డ్రోబ్స్ చెదలు పట్టాయి, కిచెన్ చెదలు పట్టిందని మాటలు వినడం ఎక్కువగా చూ- వింటూ ఉన్నాం అనమాట. సో ఆ టైంలో అనుకున్నాం, మనం మేక్ షిఫ్ట్ అయితే చేసుకున్నాము, ఇదే కరెక్ట్గా ఒక మంచి ప్రోడక్ట్ని తీసుకురాగలిగితే మార్కెట్లోని ప్రతి ఒక్కళ్ళకి కూడా ఒక అందుబాటులోకి వస్తుంది కదా, సావకాశంగా ఉంటుంది కదా, అందరికీ ఉపయోగకరంగా ఉంటుంది కదా. ఈరోజు మనము ఎలా అయితే హ్యాపీగా ఉన్నామో, హైజీనిక్ మెయింటైన్ చేసుకుంటూ ఉన్నామో, అందరికీ అది వస్తుంది కదా అని ఒక థాట్ రాగానే దాన్ని అర్థం చేసుకోవడానికి రీసెర్చ్ స్టార్ట్ చేసాం. ఆల్మోస్ట్ ఇయర్స్ ప్రతి ఒక్క ఇండస్ట్రీకి వెళ్ళాము. దానికి సంబంధించిన హార్డ్వేర్ ఎటువంటి హార్డ్వేర్ ఉంటుంది, ఆ హార్డ్వేర్ ఇండస్ట్రీకి వెళ్ళాము. అసలు మ్యానుఫ్యాక్చర్ మాడ్యులర్ అంటేనే ఏంటి, మాడ్యులర్ కిచెన్ అంటే ఏంటి, ఆ ఫంక్షనాలిటీ ఏంటి, ఆ స్పేసెస్ ఎలా యూటిలైజ్ చేయాలి, ఎలా డిజైన్ చేయాలి, ఏం చేయాలి అన్నీ తెలుసుకుని, నమ్మరు మీరు, almost more than two hundred and fifty three hundred cabinets మేము ఎక్స్పెరిమెంట్ చేసి మా ఫ్యాక్టరీలోని we just shed it away. ఎందుకంటే we wanted to get the same elegance as a wooden modular kitchen. ఎలా అయితే ఆ అందం కానీ, లేకపోతే లోపల ఆ మన్నిక కానీ, దృఢత్వం కానీ, కంపాటబిలిటీ ఆఫ్ హార్డ్వేర్ కానీ, ప్రతిదీ కూడా దానిలోకి వచ్చేలాగా దాన్ని చేసి దాన్ని మార్కెట్లోకి లాంచ్ చేసాము. ఈ కిచెన్ అంతా సర్వోమోటర్ డ్రివెన్ అండి. అంటే ప్రతి క్యాబినెట్కి ఒక సెన్సర్ ఉంటుంది. జస్ట్ మనము ఒక క్యాబినెట్ని ఇలా ప్రెస్ చేస్తే ఓపెన్ అవుతుంది. దీన్ని ప్రెస్ చేయగానే వెళ్ళిపోతుంది. చూసారా? అయితే మీకు డౌట్ రావచ్చు, పవర్ పోతే మేము ఏం చేయాలని. హ్యాపీగా కూడా తీసుకోవచ్చు. హ్యాపీగా మీకు ఎలా కావాలన్నా సరే అందుబాటులో చేయాలి. ఈ వీటిలన్నింటిలో కూడాను మీకు కొన్ని మోడల్స్ ఉన్నాయి. స్టెయిన్లెస్ స్టీల్ అంటే సౌండ్ వస్తుందని ఒక మిత్ ఉంది అందరికీ. నేను మా కిచెన్స్ సూపర్ సైలెంట్ కిచెన్స్. అలాగే ఇప్పుడు నా హైట్ ఉన్న పైన నేను ఆపరేట్ చేయలేను కాబట్టి కింద నుంచి స్టెప్ మోడల్ ఉంటుంది. హ్యాపీగా తీసుకొని ఆపరేట్ చేయొచ్చు, వాడి పెట్టేయచ్చు కూడా. ఇది మీకు దాదాపు హండ్రెడ్ కేజెస్ దాకా తీసుకుంటుంది. అలాగే దీని ఇన్నర్ మోడల్స్ ఏవైతే ఉన్నాయో దానిలోని మనము స్టోరేజ్ కూడా చేసుకోవచ్చు. మీరు కావాల్సిన కలర్ సెలెక్షన్ కూడా చేసుకోవచ్చు. ఇలా ఐలాండ్ కిచెన్స్ కూడా ఈ రోజుల్లో ట్రెండీ అవుతున్నాయి. చాలా చాలామంది ఇక్కడ వంట చేసుకోవడానికి కూడా ఇష్టపడుతున్నారు, బ్రేక్ఫాస్ట్ కౌంటర్లా కూడా ఇష్టపడుతున్నారు, హ్యాపీ ఫ్యామిలీ కోజీ ప్లేస్ లాగా కూడా ఇష్టపడుతున్నారు. వాళ్ళకి కూడా ఇక్కడ స్టోరేజ్, ఈ స్పేసెస్ కూడా బెస్ట్ యూటిలైజ్ అయ్యేలాగా మేము ఇక్కడ కూడా స్టోరేజ్ ఇచ్చాము. సూపర్ సైలెంట్ కిచెన్ అన్నాను కదా, ఇప్పుడు అర్థమైందా అండి? నేను ఎంత తీసి పెడుతున్నా సరే ఎంత సైలెంట్గా ఉందో. ఎందుకంటే స్టెయిన్లెస్ స్టీల్ సౌండ్ వస్తుంది అన్నది మిత్ మాత్రమే. చిన్న కిచెన్స్ సైజెస్ అంటే పెద్ద అపార్ట్మెంట్స్ అవ్వచ్చు, గేటెడ్ కమ్యూనిటీస్ అవ్వచ్చు, కానీ మన కిచెన్ సైజ్ చిన్నది వస్తే ఇది చూసారా ఎంత టూ అండ్ హాఫ్ ఫీట్ వరకు ఓపెన్ అవుతుంది. మల్టిపుల్ వేస్గా ఈ ఫ్రీ ఫ్లో బోర్డ్ యూస్ అవుతుంది. ఎలా అంటారా, ఒకటి మీరు చక్కగా ఇక్కడ చాపింగ్ బోర్డ్ యూజ్ చేసుకోవచ్చు, ఆటాని యూజ్ చేసుకొని పనిచేయచ్చు, లేదా మీ బిలౌట్తో కూర్చుని కాఫీ తాగొచ్చు, అటు ఇటు టేబుల్ వేసుకొని కూర్చుని హ్యాపీగా కూర్చుని కబుర్లు చెప్పుకోవచ్చు. ఇంకొకటి, మీరు వర్కింగ్ పర్సన్ అయితే వంట చేసుకుంటూ ల్యాప్టాప్ కూడా పెట్టుకుని ఇక్కడ పనిచేయచ్చు. అంత ఈజీ. ఒక స్మాల్ స్పేస్లో మీకు ఇది ఫిట్టింగ్ అయిపోతుంది. అలాగే పైన కార్నర్స్ ఉంటాయి, కింద కార్నర్ని ఎలా తీస్తాం, ఇలా కూర్చోవాలి, ఇలా లోపలికి వంగాలి, తీయాలి. కానీ మేము కల్పించిన మీకు మంచి అవకాశం, చక్కగా ఆ కార్నర్లో ఉన్నది కూడా మీ చేతికి హ్యాపీగా అందుబాటులోకి వచ్చేస్తుంది.
Concept started with my wife actually thinking of stainless steel kitchens. So she's the founder of this brand, Jumboisis Kitchens and a brand, logo, everything, credit goes to my wife, Vanibala. So I am the back end uh, engineer behind uh, the whole total product. So next stage లో ఏంటి అంటే how do we launch it అన్నది. సో ట్వంటీ ట్వంటీలో our research part was done, almost two years research తర్వాత ట్వంటీ ట్వంటీలో లాంచ్ చేసాం. So we launch it in the market. ఒక అప్పుడు ఆ టైంలో క్రికెట్ టోర్నమెంట్ అవుతుంటే we sponsor that. But unfortunately ఏమైంది అంటే కోవిడ్ వచ్చింది, మనకి అందరికీ తెలుసు, ఒక టూ ఇయర్స్ గ్యాప్ వచ్చేసింది అక్కడ. బట్ ట్వంటీ ట్వంటీ టూ నుంచి we started selling aggressively and we started providing solutions, more and more solutions for clients. We're happy to share that Andhra, Telangana, తమిళనాడుతో compare చేసుకుంటే we're the first manufacturer. Even India మొత్తం చూసుకునే we're among the first five manufacturers who have taken up this product as a manufacturing unit. So we have a very good manufacturing, semi automated C N C laser cutting machine ఉంది, సిఎన్సి బెండింగ్ మెషిన్స్ ఉన్నాయి. So we can match whatever internationally ఏం ప్రోడక్ట్ తయారు చేస్తున్నారో ఆ స్టాండర్డ్స్కి మనం మ్యాచ్ చేయగలం. So our aim is to create an Indian brand of global standards.